హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నిన్న ఎపిసోడ్ మధుకావ్యం రానందుకు రియల్లీ సారీ అండి. ఒక చిన్న వర్క్ ఉండటం వల్ల అసలు ఎపిసోడ్ ఇవ్వడం కుదరలేదు. అందుకే ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 37లోకి త్వరగా వెళ్ళిపోదామా? ఏదో ఇతిహాస పురాణాలు వింటున్నట్టు శ్రద్ధగా మఠం వేసుకుని సుజాత వైపే చెవులు రెండు రెక్కించి మరీ వింటోంది కావ్య. నీకు చాలా విషయాలు తెలియదు కావ్య. అబ్బాయిలు మూడు రకాలు. ఒకటి, ఎలా అయినా అవకాశం దొరికేలా చేసుకుని అమ్మాయిని బుట్టలో వేసుకుని తమ అవసరాలు తీర్చుకోవాలి అనుకునే రకం. రెండు, ప్రేమ లేదా ఆకర్షణ కలిగించి దానితో అమ్మాయిలను ఆటబొమ్మలుగా మార్చి తమ పని తాము చేసుకుపోయే రకం. ఇక మూడో కేటగిరీ ఎక్కడో వెరీ రేర్ క్యాండిడేట్స్. ఒక అమ్మాయిని చూడగానే మనసు పడినా అది బయటకు చెప్పకుండా పద్ధతిగా ఆ అమ్మాయిని ప్రేమించేలా చేసుకుని తమ జీవితకాలం భారీగా పొందాలి అనుకునేవాళ్ళు. వీళ్ళలో మూడో రకం చాలా అరుదుగా కనిపిస్తారు. కానీ మొదటి రెండు రకాల అబ్బాయిల్ని మనం చూసి వాళ్ళతో ఎన్నో బాధలు ఫేస్ చేసి నిజంగా ఈ మూడో రకం అబ్బాయిలు కనిపించినా మనం పెద్దగా పోల్చుకోలేమనుకో. బట్ బాగా డీటెయిల్గా వాళ్ళ గురించి అబ్జర్వ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మూడో రకం కోవకి చెందిన వాళ్ళేనా లేదా అనేది తెలిసిపోతుంది. కాబట్టి అనవసరంగా తొందరపడి నువ్వు కొంచెం పాజిటివ్గా రెస్పాండ్ అయినా లేదా కాస్త చనువు ఇచ్చినా ఇక చంకనెక్కి కూర్చుంటాడు. ఇది మాత్రం పక్కా నేను చెప్తున్నాను, కాబట్టి జాగ్రత్త అంటూ చాలా వివరంగా చెప్పింది సుజాత తనకున్న పాపం ఆపాటి అరకొర జ్ఞానంతో. ఓ my God Suji, నువ్వు చెబుతూ ఉంటే నాకు చాలా భయంగా ఉందే. నా జీవితంలో మొదటి రకం వ్యక్తిని నేను కలిశాను, నాకు ఉద్యోగం ఇవ్వాలి అనుకున్న ఆ మధు. ఇక రెండవ రకం కూడా కలిశాను, అదే ఆ శరత్. అంటే ఇప్పుడు మాధవ్ మూడో రకం అంటావా అంటూ కాస్త పాజిటివ్గా ఆలోచిస్తూ మాట్లాడుతున్న కావ్య వైపు కాస్త కోపంగా చూసింది సుజాత. ఇదిగో ఈ తొందరపాటే పనికిరాదు అని చెప్పా, కొంచెం బుద్ధి పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. అంతేకాని ఏదో సరదాగా కామెడీ చేస్తున్నాడని, నవ్విస్తున్నాడని, కాస్త చనువుగా మాట్లాడుతున్నాడని ఐసులా కరిగిపోకూడదు, అర్థమవుతోంది కదా అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని ఏదో ఒక లీడర్ తన గ్రూప్లో ఉన్న మెంబర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్టు సీరియస్గా చెప్తోంది సుజాత. అయ్యో భగవంతుడా, ఇప్పుడు నన్నేం చేయమంటావు సుజీ? ఎంత తనని అవాయిడ్ చేద్దామన్నా వైఫైలా నా చుట్టూనే తిరుగుతున్నాడు అంది కావ్య కాస్త పెదవులు చిట్లిస్తూ.
నీకొక విషయం చెప్పనా కావ్య, పువ్వు చుట్టూ తుమ్మెద తిరిగినట్లు అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరుగుతూనే ఉంటారు. అది వెరీ కామన్. అలా అని మనం పువ్వులా ముడుచుకుపోతూ సిగ్గుపడుతూ వాళ్ళకి హెల్ప్ చేయకూడదు. మన చుట్టూ మనమే ముళ్ళ కంచె వేసుకుని కాపాడుకోవాలి అంటున్న సుజాత మాటలు ఒక్కటి కూడా అర్థం కాలేదు కావ్యకు. పాపం, అందుకే తెల్ల ముఖం వేసుకుని అమాయకంగా కళ్ళు టపటపా కొట్టుకుంటూ తన వైపు చూసింది కావ్య. ఏంటి సుజీ, నువ్వు చెబుతున్నది తెలుగేనా? ఎంబీఏలో సబ్జెక్టులు కూడా ఇంత కష్టంగా అనిపించలేదు. నువ్వు మాట్లాడిన మాట ఒక్కటి కూడా అర్థం కావటం లేదే, ఏదో సరికొత్త భాష నేర్చుకుంటున్నట్లు విచిత్రంగా ఉంది అంది కావ్య. చిన్నపిల్ల అర్థం కాని పెద్దవాళ్ల మాటలు వింటూ ఏదో తెలుసుకోవాలి అని ప్రయత్నిస్తున్నట్లుగా ముఖం పెట్టుకుని. అది చూసిన సుజాత కాస్త చనువుగా దగ్గరకు వచ్చి, సరే సరే, నువ్వు అమూల్ బేబీ టైప్ కాబట్టి నీకు పూర్తిగా ఇంకా ఇటువంటి పెద్ద పెద్ద విషయాలు అర్థం కావు కాబట్టి ఇకపై ఆ అబ్బాయి విషయం నేను డీల్ చేస్తాను, నువ్వు సైలెంట్గా ఉండు, అప్పుడు నీకే అర్థమవుతుంది ఆ అబ్బాయి ఏ కేటగిరీకి చెందినవాడు అనేది, అండర్స్టాండ్ అంది సుజాత చాలా కాన్ఫిడెంట్గా. Thank you so much Suji, నువ్వున్నావు కాబట్టి సరిపోయింది, లేకపోయి ఉంటే ఇటువంటి సమయంలో నేను ఒంటరిగా ఏం చేసి ఉండేదాన్ని? నాకు ఇటువంటి విషయాల్లో ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పు అంది కావ్య చాలా ఉత్సాహంగా. A friend in need is a friend indeed అని ఎవరో ఇంగ్లీష్ పోయెట్ చెప్పకనే చెప్పాడు కదా కావ్య, మనం స్నేహితులం, ఏమాత్రం సహాయం చేసుకోలేమా ఏంటి అంటూ షోల్డర్ ఎగరేస్తూ కాస్త గొప్పగా చెప్పింది సుజాత. వాళ్ళిద్దరూ వేసుకున్న గొప్ప ప్లాన్ ఆ రాత్రి నుండే అమలు చేయాలి అని ఇద్దరూ దృఢంగా నిర్ణయించుకున్నారు. దానికి అనువుగా రాత్రి భోజనాల సమయంలో టైం సెట్ చేసుకున్నారు. ఎంతైనా మాధవ్కున్న ఒకే ఒక పని కావ్యను కన్విన్స్ అయ్యేలా మార్చుకోవడమే. కాబట్టి కావ్యను విడిచిపెట్టి తను ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఎక్కడికి వెళ్ళడు. అక్కడక్కడే సీతాకోక చిలుకలా తిరుగుతూ ఉంటాడు. అందుకే కావ్య తన స్నేహితురాలు సుజాత డిన్నర్ చేయడానికి డైనింగ్ హాల్ దగ్గరికి వచ్చేసరికి నవ్వుతూ ఎదురు వెళ్ళాడు మాధవ్. ఏ సుజీ వచ్చేస్తున్నాడే తను, ఇప్పుడేం చేయమంటావు అంటూ టెన్షన్తో సుజాత చేతిపై తెగ గోకేస్తోంది కావ్య. ఆ గోకుడు ఆపవే బాబు, రక్తం వచ్చేలా ఉంది, నేను చూసుకుంటాను, నువ్వేం మాట్లాడకన్నాను కదా, పద ముందు అంటూ కాస్త లేని సీరియస్నెస్ ఎరువు తెచ్చుకున్నట్టు ముఖం కోపంగా పెట్టుకుని ముందుకు నడుస్తోంది సుజాత. తన పక్కనే భయాన్ని బయటకు కనబడనీయకుండా కవర్ చేసుకుంటూ నెమ్మదిగా సుజాత వెనక నక్కి నక్కి నడుస్తోంది కావ్య.
అది చూసిన మాధవ్, ఏంటి బ్యూటీ డాల్ కాస్త తేడాగా ఉంది, ఖచ్చితంగా ఏదో మాస్టర్ ప్లాన్ వేయటానికి ట్రై చేస్తున్నట్టుంది. కానీ ఇంత బ్యూటీకి అటువంటి ప్లాన్స్ ఫలించేలా చేయడం రాదని నాకు తెలుసు కదా. ఇటువంటప్పుడే కావ్య నిన్ను చూస్తూ ఉంటే నా గుండె లయ తప్పుతూ ఉంటుంది. నీ అమాయకత్వమే నన్ను నీ వైపు ఆకర్షించేలా చేస్తుంది. నా జీవితంలో దొరికిన అపురూపమైన ఆనందం నువ్వు. నిన్ను నా సొంతం చేసుకోమని గుండె పదే పదే గొడవ చేస్తోంది అంటూ టెన్షన్తో వణుకుతున్న కావ్యాంజలి పెదాల వైపే చూస్తూ మురిసిపోతున్నాడు మాధవ్. నాకెందుకో అతను మంచివాడిలా అనిపిస్తున్నాడు సుజీ, అనవసరంగా గొడవ పడితే పాపం భయపడతాడేమో అంది కావ్య తడబడుతూ. ఇగో ఇలానే వాడు బాధపడతాడు వీడు భయపడతాడు అని అందరి గురించి ఆలోచిస్తూ నువ్వు బాధపడుతున్నావు. సైలెంట్గా రమ్మనమన్నాను కదా, మాట్లాడుకు అంది సుజాత కాస్త దృఢంగా. మాధవ్ ఏం మాట్లాడినా వెంటనే గొడవ పెట్టుకుని తన విషయం ఏంటో తేల్చేయాలి అని బలంగా నిర్ణయించుకుంది సుజాత. అందుకే తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉంది. కానీ విచిత్రం ఏంటంటే మాధవ్ వాళ్ళ వైపుకు వస్తూ దారిలోనే వడ్డన చేస్తున్న ఒక వ్యక్తి చేతిలో నుండి ఆ బౌల్ తీసుకుని, బాబాయ్ గారు నేను వడ్డిస్తాను కదా, మీరు వెళ్ళండి, పంక్తిలో కూర్చుని భోజనం తినండి, పెద్దవాళ్ళందరూ ముందు తినాలి, మాలాంటి యూత్ హెల్ప్ చేయాలి, అంతేగాని మీరు కష్టపడితే ఎలా చెప్పండి బాబాయ్ గారు అంటూ ఆప్యాయంగా అతన్ని తీసుకుని వెళ్ళి ఒక చైర్లో కూర్చోబెట్టి అందరికీ వడ్డించడం మొదలుపెట్టాడు మాధవ్. అది చూసిన కావ్య ఆశ్చర్యపోతూ, ఇదేంటి సుజీ, నువ్వొకటి అనుకుంటే తనొకటి చేస్తున్నాడు, ఖచ్చితంగా మనం పొరపాటు పడినట్లున్నాం. అతను మంచివాడే, కాకపోతే చురుకైన మనిషిలా ఉన్నాడు, అందుకే అలా నవ్వుతూ నవ్విస్తూ ఉంటున్నాడు. ఇక వదిలేసైవే, పద వెళ్ళిపోదాం అంది కావ్య. కానీ సమరసంగం పూరించాక వెనక్కు తగ్గేదే లేదు అన్నట్లు అస్సలు ఒప్పుకోవటమే లేదు సుజాత. ఏ కావ్య, అంతగా నీకు భయం అనిపిస్తే నువ్వు వెళ్ళవే, ఈ నక్క వినియాలు ఎక్స్ట్రా పనులు అర్థం కావనుకుంటున్నాడేమో అబ్బాయి గారు, నేను చూసుకుంటాను కదా అంది సుజాత. మాధవ్ అలా వడ్డించుకుంటూ వాళ్ళ దాకా వచ్చి కావ్య వైపు చూసి ఆశ్చర్యంగా, అరే కావ్యాంజలి గారు మీరా? ఈమె మీ స్నేహితురాలు కదా, రండి రండి, భోజనం రెడీగా ఉంది, కూర్చుని ముందు పని కానివ్వండి అంటూ చాలా చనువుగా మాట్లాడాడు మాధవ్. ఆ మాటలు విన్న సుజాత గుండ్రంగా కళ్ళు తిప్పుతూ, ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడే అక్కడేదో డైలాగ్ చెప్పినట్లున్నావు, పెద్దవాళ్ళు తినాలి, మాలాంటి యూత్ వడ్డించాలి అని, మరి మమ్మల్ని కూర్చోమంటున్నారేంటి కదా అంది సుజాత కాస్త కోపంగా మొహం పెట్టుకుని. అయ్యో ఏంటండి ఇలా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు? మీ పేరు తెలియదు కాబట్టి మిమ్మల్ని చెల్లి అని పిలిస్తే మీకేం ప్రాబ్లం లేదు కదా అన్నాడు మాధవ్ కాస్త తేడాగా చూస్తున్న సుజాత వైపు చూసి. అయినా ప్రాబ్లం ఏముంటుందిలేండి, చూస్తుంటే మీ వయసు 20 సంవత్సరాలు కూడా దాటినట్టు లేదు, బహుశా ఇంటర్ అయ్యి డిగ్రీలో జాయిన్ అయ్యి ఉంటారు అంతేగా అని మాధవ్ అనేసరికి ఒక్కసారిగా సిగ్గుపడుతూ, నేను జాబ్ చేస్తున్నానండి అంది సుజాత. వెంటనే కావ్య ఆశ్చర్యంగా చూస్తూ, సుజీ ఏంటే పట్టు తప్పుతున్నట్టున్నావు, నన్ను అన్నావు, నువ్వే స్టెబుల్గా నిలబడలేకపోతున్నావు, ఒక్క మాటకే అన్ని వంకర్లు తిరిగిపోతున్నావు, ఇలా అయితే ఖచ్చితంగా తను నిన్ను మడత పెట్టేస్తాడే బాబు. నాకు ముందు నుండి అనుమానమే, ఈ అబ్బాయి అయితే మంచివాడే గాని చెప్పానుగా ఇతను గొప్ప మాయగాడని అనుకుంది కావ్య మనసులో. సుజాత వైపే ఆశ్చర్యంగా చూస్తూ కళ్ళు ఎప్పటికంటే రెండింతలు పెద్దవిగా చేసుకుని ఆశ్చర్యంగా ఒకంత అర్థం కానట్లు మొహం పెట్టుకుని చూస్తూ, జాబ్ చేస్తున్నారా? Oh my god, I can't believe అంటూ వెంటనే తన చేతిలో ఉన్న బౌల్ పక్కన పెట్టేసి సుజాతను తేరిపారా చూస్తూ, నేను నమ్మనండి, ఖచ్చితంగా మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదా అన్నాడు మాధవ్. నిజానికి అతనికి మ్యాక్సిమం విషయాలన్నీ తెలుసు, కానీ సుజాతను ఎలా లైన్లో పెట్టాలా అన్నదే తన ఆలోచన, అందుకే ఈ ఓవర్ యాక్షన్ అంతా. దానికి సుజాత మురిసిపోతూ, అయ్యో నిజమే అండి, నేను MBA complete చేసి ఈ మధ్యనే AD group of ఇండస్ట్రీస్లో జాబ్ కూడా జాయిన్ అయ్యాను. నా మాట నమ్మకపోతే కావ్యాన్ని అడగండి, తను కూడా అదే కంపెనీలో జాబ్ చేస్తోంది అన్న సుజాత మాటలకు కాస్త ఆశ్చర్యపోయాడు మాధవ్. కానీ వెంటనే కంపెనీ గురించి తన ఆశ్చర్యం బయట పెడితే విషయం మొదటికొస్తుందని, గాడ్ మస్ట్ బి క్రేజీ అండి, లేకపోతే మీరు అప్పుడే ఎడ్యుకేషన్ పూర్తి చేసి జాబ్లో జాయిన్ అవ్వడం ఏంటి? అయినా కూడా మీరు నాకు సిస్టర్, ఎందుకంటే మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఒక సిస్టర్ ఫీల్ వస్తోంది. ఇన్ఫ్యాక్ట్ ఆ భగవంతుడు నాకు తోడబుట్టిన అక్కా చెల్లెళ్ళను ఇవ్వలేదు, కానీ అంతకంటే ఎక్కువైన కజిన్స్నిచ్చాడు.
ఎప్పుడూ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మేమంతా కలిసే వెళ్తాం. భలే సందడిగా ఉంటుందిలేండి. అసలు మా సిస్టర్స్తో కలిసి వెళ్ళిన ఫంక్షన్లో బోరే కొట్టదంటే నమ్మండి. They are very interesting persons. And ఈ బుజ్జి తమ్ముడంటే ప్రాణమిచ్చే రకం మా అక్కలంతా. ఈ ఫంక్షన్లో వాళ్ళందరినీ చాలా మిస్ అవుతున్నాను అని బాధగా అనిపించింది. బట్ మిమ్మల్ని చూశాక ఆ బాధ మొత్తం తీరిపోయింది. ఇక ఈరోజే కాదు, రేపు కూడా ఇక్కడే ఈ ఫంక్షన్ హాల్లోనే ఉండమన్నా హ్యాపీగా ఉండిపోతాను అంటూ ఆపకుండా మాట్లాడుతున్న మాధవ్ మాటలకు సంతోషంగా నవ్వుతూ చూస్తోంది సుజాత. కావ్యకు మాత్రం పాపం గుండెల్లో 108 కొట్టుకుంటోంది. మాధవ్ కావ్య వైపు చూసి కళ్ళెగరేస్తూ కనిపించి కనిపించినట్లు పెదాలతోనే చిన్నగా నవ్వాడు. అంతే, కావ్య కోపం నశాలానికి అంటుకుంది. ఏదో పెద్ద లేడీ డాన్లా ఎంతో ఓవరాక్షన్ చేసింది. అది చేసేస్తాను ఇది చేసేస్తానని బిల్డప్ కొట్టింది. ఇక్కడికి వచ్చి నీరు కారిపోయింది అని జాలిగా చూసింది మాధవ్ వైపు కావ్య. సుజాత మాత్రం డీప్గా మాధవ్ మాటలకు ఫిదా అయిపోయింది. అందుకే ఏంటన్నయ్యా ఇంకా అండి అంటున్నారు, నా పేరు సుజాత, సుజీ నువ్వు అనండి చాలు అంది. Wow Sujatha, great combination. మా సిస్టర్స్ అందరి పేర్లు ఎస్తోనే స్టార్ట్ అవుతాయి. సుష్మా, శ్వేత, శిల్ప, ఇప్పుడు సుజాత కూడా. భలే ఉంది కదా కాంబినేషన్ అంటూ ఇంకా చనువుగా మాట్లాడడం మొదలుపెట్టేశాడు మాధవ్. అంతే, ఇక ఈ మేడం గారిని ఫ్లో నుండి బయటకు తేవడం నా వల్ల కాదు. పూర్తిగా అతని మాటల్లో మునిగిపోయింది. నెమ్మదిగా ఇక్కడి నుండి నేను జంప్ అవ్వకపోతే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా నన్ను కూడా మాటల్లో పెట్టి ఆట పట్టిస్తాడు ఇతను అనుకుంది కావ్య. సరే సుజాత, కాదు కాదు సుజీ, నేను అన్నయ్యని కాబట్టి నువ్వు కూడా ఇకపై మీరు అనకుండా అన్నయ్య నువ్వు అనాలి, సరేనా అన్నాడు మాధవ్. అలాగే బైదవే నా పేరు Madhav, nice to meet you అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. వెరీ నైస్ నేమ్ అన్నయ్య, నా పేరు చెప్పాను కదా సుజాత, తిను నా ఫ్రెండ్ కావ్యాంజలి అంటూ అప్పటి వరకు నాగుపాములా బుసకొట్టిన సుజాత తనకి తానుగా పరిచయం చేసుకోవడమే కాకుండా కావ్యను కూడా అడగవలసిన అవసరం లేకుండా పరిచయం చేసింది మాధవ్కి. Oh very nice to meet you Kavyanjali గారు, నా పేరు మాధవ్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కానీ కావ్య మాత్రం ముఖం పక్కకు తిప్పుకుని it's okay అంది. హమ్మయ్య, పరిచయాలైతే అయిపోయాయి కాబట్టి ఇక డిన్నర్ తర్వాత స్పెషల్ బాయ్స్ అండ్ గర్ల్స్ మాత్రమే పార్టిసిపేట్ చేసే యూత్ ప్రోగ్రాం ఉంది, దానికి రెడీ అవ్వాలి కదా, త్వరగా భోజనాలు కంప్లీట్ చేయండి అని తొందరపెట్టి త్వర త్వరగా వడ్డించేశాడు మాధవ్.
కావ్య ఆ ప్రోగ్రాంలో మాధవ్ తనను పాపం ఎలా ఇబ్బంది పెడతాడో ఏం చేస్తాడో అన్న టెన్షన్తో ఏదో తిన్నాను అంటే తిన్నాను అన్నట్లు రెండు ముద్దలు తిని అక్కడి నుండి త్వరగా వెళ్ళిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ తరపు బంధువులంతా ఆ రోజు అక్కడే ఉండి సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు. అందుకే ఫంక్షన్ హాల్లోనే ఒక పక్క ఓల్డ్ is gold programme, మరొక పక్క ఫ్రెష్ ఎయిర్ అంటూ యూత్ అందరూ కలిసి ఒక ప్రోగ్రాం సెట్ చేసుకున్నారు. ఎవరికి వారుగా ట్రెండీగా తయారై అందరూ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నారు. హలో గర్ల్స్ అండ్ బాయ్స్, ఈరోజు మన near and dear super pair పెళ్లి చేసుకుని ఒకటైపోయారు. కాబట్టి వాళ్ళిద్దరికీ all the best. Entire life వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి క్లాప్స్ కొడదామా అన్నాడు మాధవ్. అక్కడ మైక్ తీసుకుని తానే ఒక యాంకర్లా. యూత్ అంతా ఒక్కసారిగా చప్పట్లు కొట్టడంతో ఆ హాల్ మొత్తం మార్మోగిపోయింది. వెరీ గుడ్, మరి ఇంత మంచి ఫంక్షన్ అయిన తర్వాత దానికి తగ్గట్టుగానే ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కదా. అందుకే సరదాగా కొత్త జంటతో మొదలుపెట్టి మనమంతా కొన్ని గేమ్స్ ఆడదాం అంటూ చెబుతున్న మాధవ్ కళ్ళు అప్పుడే హాల్లోకి ఎంటర్ అవుతున్న కావ్య వైపు తనకు తెలియకుండానే వెళ్ళిపోయాయి. బ్లాక్ అండ్ బ్లాక్ గాగ్రా చోలీలో మిలమిలా మెరిసిపోతోంది కావ్య. ఎప్పటిలానే మేకప్ లేకుండా జస్ట్ కాజల్ లిప్స్టిక్ వేసుకుని హెయిర్ లూజ్గా విడిచిపెట్టుకుని సింపుల్ అండ్ క్యూట్గా వచ్చింది. కానీ మాధవ్ని మాత్రం చూపు తిప్పుకోలేకుండా చేసేసింది. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then likes and comments మర్చిపోవద్దు. Keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.